జై సాయిరాం. కోరికల కోసమే నీవు గనక సాయిబాబా గారిని ఆరాధిస్తే, సేవిస్తే నీవు ఏ క్షణమైనా జారిపోతావు, సందేహం లేదు. కారణం, కోరికలకు అంతం లేదు. ఒక కోరిక తీరితే ఇంకొక కోరిక సిద్ధంగా ఉంటుందండి సాయిబాబా గారిని అడగటానికి, ఏ దైవాన్నైనా అడగటానికి. తీరకపోతే సాయి పట్ల, నీ ఇష్టదైవం పట్ల అవిశ్వాసం వస్తుందన్నమాట, అంటే విశ్వాసం పోతుంది. అందుకే కబీర్ దాస్ గారు ఇలా అన్నారు, జబ్ లగి భగతి సకాం హై తబ్ లగ్ నిష్ఫల్ సేవ్ అన్నారు. అంటే కోరికలు తీరడానికే భగవంతుణ్ణి సేవిస్తే ఆ భక్తి నిరుపయోగము, ఉపయోగం లేకుండా పోతుందన్నారండి. అంటే భక్తుడి యొక్క అన్ని కోరికలను ఏ గురువు తీర్చడండి. నీకు ఎంతవరకు అవసరమో, ఏమి అవసరమో వాటిని నువ్వు కోరకుండానే బాబాగారు సమకూరుస్తారు. ఇది బాబాగారి బాధ్యత అండి. నీవు కోరిన ప్రతి కోరికను గురువు తక్షణమే తీరిస్తే నీకు మంచి కంటే చెడే ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే గురువు శిష్యుడి యొక్క శిష్యురాలి యొక్క మోహాన్ని నాశనం చేయాలి కానీ మోహాన్ని పెంచకూడదు కదండి. ఆశలను అంతం చేయాలి కానీ ఆశల్ని అధికం చేయకూడదు కదండి. కారణం, మనిషి దుఃఖానికి అశాంతికి కారణం కోరికయే, గుర్తుపెట్టుకోండి. మనస్సు చంచలమవటానికి, మనస్సు ఆవేదనకు గురి కావడానికి కారణము కోరికయే. అలాగే కోరికలు లేని మనస్సు అండి నిశ్చలమైనటువంటి దీపం వలె ఉంటుంది. ఆశలు లేని మనస్సు అలలు లేని గంభీర సాగరంలా ఉంటుంది. కాబట్టి ప్రపంచంలో నిజమైన భాగ్యవంతుడు, పుణ్యాత్ముడు ధనం ఉన్నవాడు, పదవి ఉన్నవాడు కాదండి. కోరికలు లేనివాడే నిజమైన భాగ్యవంతుడు, నిజమైనటువంటి సన్యాసి. అంటే కాషాయ వస్త్రాలు ధరించిన వాడు కాదండి, కోరికలు లేనివాడే నిజమైన సన్యాసి. అందుకే భగవద్గీతలో జ్ఞేయస్స నిత్య సన్యాసి యోన ద్వేష్టి నకాంక్షతి అన్నాడు. ఎవరు దేనిని కోరడో, అంటే దేనిని కోరడో, దేనిని ద్వేషించడో అతడే నిత్య సన్యాసి అని శ్రీకృష్ణుడు చెప్పడం జరిగింది. మనల్ని దుఃఖానికి గురి చేసేవి, గురువుకు దూరం చేసేవి అయినా కోరికలను మనం ఎందుకు కోరాలి? ఎందుకు అధోగతికి పాలు కావాలి మనం అంతా కూడా? అందుకే రామకృష్ణ పరమహంస గారు ఒక మాట అన్నారండి, ప్రాపంచిక కోరికలను ఒకటి వెంట ఒకటిని విడిచిపెట్టాలి. వాటిని ఒక్కొక్కటిగా విడిచిపెట్టడానికి మారుగా వాటిని మనం పెంచుకుంటాము. అలాంటప్పుడు విజయం సాధించగలమని ఎలా మనం ఆశించగలం అని ప్రశ్నించడం జరిగింది. ఇక్కడ మనందరికీ ఒక సందేహం కలుగుతుందండి, కోరికలు లేకపోతే జీవితంలో థ్రిల్లింగ్ ఆనందం ఏముంటుందండి? రాయిలాగా బతకడం కూడా ఒక బతికేనా అని. కోరికలు ఉండాలి, తప్పులేదు.
కోరికలు కోరాలి, దోషం కాదండి. కానీ ఎలాంటి కోరికలు ఉండాలి, ఎలాంటి కోరికలు ఉండకూడదో తెలియకపోవడమే తప్పు, దోషం అండి. కోరికలు రెండు రకాలు ఉంటాయండి. ఒకటి ప్రాపంచిక కోరికలు, రెండు ఆధ్యాత్మిక కోరికలు. ప్రాపంచిక కోరికలన్నీ క్షణికమైన విషయానందంపై ఆధారపడి ఉంటాయి. అంటే ఆ క్షణానికి, అంటే అనుభవం ఇస్తున్నంతసేపు, అనుభవాన్ని పొందుతున్నంతసేపే ఉంటాయి. అనుభవం పూర్తి కాగానే మనకి ఇంకా ఆనందం అనేది ఉండదండి, ఆనందం కట్ అయిపోతుంది. అందుకే దాన్ని క్షణికానందం అన్నారు. ఆధ్యాత్మిక కోరికలన్నీ శాశ్వతమైన బ్రహ్మానందంపై ఆధారపడి ఉంటాయి అన్నమాట. అంటే అది ఎప్పుడూ కూడా నీతో పాటే ఉంటుంది ఆనందం, దాన్ని బ్రహ్మానందం అంటారు. నేను కోరికలు త్యజించమని ప్రాపంచిక కోరికలే కానీ ఆధ్యాత్మిక కోరికలు కాదండి. ఇప్పుడు నాకు ధనం కావాలి, పదవి కావాలి, భోగాలు కావాలి, కీర్తి కావాలి, అధికారం కావాలి, సంతానం కావాలి, బంధువులు కావాలి అనేవన్నీ ప్రాపంచిక కోరికలు. బాబాగారు కావాలి, బాబా దర్శనం కావాలి, బాబాతో స్వయంగా ప్రత్యక్షంగా మాట్లాడాలి, బాబాను ప్రత్యక్షంగా పాదసేవ చేయాలి, ఎన్నో దైవరహస్యాలు తెలుసుకోవాలి, ఎన్నో లోకాలు చూడాలి, కుండలి జాగ్రత్త పొందాలి, ఆత్మదర్శనం పొందాలి, ఆత్మజ్ఞానం పొందాలి. నేను ఈ శరీరం కాదు, నేను ఒక ఆత్మ చైతన్య శక్తిని, కొన్నాళ్ళు ఉండడానికే వచ్చాను అన్న సత్యం తెలుసుకోవాలి, ఇంకా ఎన్నెన్నో అనుభవాలు పొందాలి, బ్రహ్మజ్ఞానం పొందాలి. ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక కోరికలండి. ప్రాపంచిక కోరికలు మనల్ని అపవిత్రలను చేసి అశాంతిని కలిగించి బాధ గురి చేస్తుంటే, బంధిస్తూ ఉంటే, ఆధ్యాత్మిక కోరికలు మాత్రం మనల్ని పవిత్రులను చేసి పరమశాంతిని కలిగిస్తాయండి, కైవల్యాన్ని ప్రసాదిస్తాయి. అంటే నేను ఈ శరీరం కాదు, ఆత్మ చైతన్య శక్తిని తెలుసుకునేలా చేస్తాయి అన్నమాట. కాబట్టి ప్రాపంచిక కోరికలను మనం ఒకటొకటి తగ్గించుకుంటూ ఆధ్యాత్మిక కోరికలను పెంచుకోవాలి. అప్పుడే మనం ప్రశాంతంగా ప్రతిరోజు ఆనందంగా ఉంటాం అన్నమాట. వేరే మార్గం ఏమి లేదండి ఇంకా. అందుకే హేమడ్ పంత్ ఒక మాట అన్నాడు, మాకు అన్నవస్త్రాలు ఎలా లభిస్తాయి అని చింతిస్తూ మీరు సమయాన్ని వ్యర్థం చేసుకుంటున్నారు. ప్రారంధం అన్నీ వస్తాయి, అప్రయత్నంగా అన్నీ దొరుకుతాయి. మీరు వాటి కోసం ప్రయత్నిస్తే మీ ప్రయత్నాలు విఫలం అవుతాయి. కాబట్టి వాటి కోసం ప్రయత్నించొద్దు, అవి ఎప్పుడు ఎలా రావాలో అలా వస్తాయి. మీరు కేవలం పరమార్థాన్ని సాధించడానికే ప్రయత్నశీలులు కండి, రాత్రి పగలు దానికోసమే పరితపించండి అన్నారనమాట. అంటే అలాగని ప్రయత్నం మానొద్దండి. మనం ప్రాపంచికంగా ఏం చేయాలో, మన బాధ్యతలు ఏంటో అవి చేసుకుంటూనే, మన ప్రయత్నం మన చేతుల్లో ఎంతవరకు ఉందో చేసుకుంటూనే మిగతా సమయం అంతా కూడా దీనికోసం వెచ్చించాల్సిన అవసరం ఉంది. ఎందుకు? మన మనశ్శాంతి కోసం అన్నమాట. కబీర్ దాస్ అందుకే ఇలా అంటారు, భవబంధం నుండి విడిపడాలి అని నీవు భావిస్తే సమస్త కోరికలను విడిచిపెట్టు. నీవు ముక్తిని పొందితే సమస్తం నీ అధీనంలోనే ఉంటుంది. కారణం, నీవు ఎన్ని కోరికలు తీర్చుకున్నా, అండర్లైన్ చేస్తాను జాగ్రత్తగా వినండి, నీవు ఎన్ని కోరికలు తీర్చుకున్నా నీకు నిత్య శాంతి, నిత్య ఆనందం కలుగనే కలుగవు అంటున్నాడు.
ఏంటి, ఒక స్వామీజీ దగ్గరికి సిద్ధగురు రమణానంద మహర్షి స్వామి అని మహర్షి గారు ఉన్నారనమాట. శివశక్తి షిరిడి సాయి అనుగ్రహ మహాపీఠం అనమాట. ఇప్పుడు చెప్పేవి కూడా ఆ గ్రంథంలోనివే. ఇప్పుడు ఆయన దగ్గరికి ఒక భక్తుడు వస్తారండి. ఆ భక్తుడి అనుభవం నేనండి, కోరికల యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం అవుతుంది. ఇప్పుడు అనుగ్రహ పీఠం స్థాపించకముందంటే ఒక భక్తుడు ఆయన దగ్గరికి వెళ్ళాడంటండి. వెళ్ళి ఎక్కువగా ధ్యానం చేసేవాడంటండి. ఉద్యోగం వస్తే ఎలాంటి చింత లేకుండా ధ్యానం చేస్తాను, త్వరగా ఉద్యోగం ప్రసాదించండి, సాయితో చెప్పండి అని కోరేవాడంట. అతడు బాధపడలేక బాబాను ప్రార్థిస్తే ఆ స్వామి బాబా గారి అనుగ్రహంతో ఉద్యోగం వచ్చిందంటండి. ఆయన కూడా సంతోషం కలిగింది. స్వామికి అడిగినట్టు ఆయనకు ప్రసాదించాడు. కొన్ని రోజులు అతని ముఖంలో అశాంతిగా కనపడిందంట. కారణం అడిగాడు. అడిగితే, మీ దయవల్ల ఉద్యోగం వచ్చింది కానీ ఒక అందమైన భార్య వస్తే బాగుంటుందండి, అప్పుడే నేను చక్కగా ధ్యానం చేసుకోగలనండి అన్నాడు. సాయి దయ వల్ల మంచి అందమైన అమ్మాయి కూడా భార్య లభించిందండి. మరి కొన్ని రోజులకి అతడు మళ్ళీ బాధగా ఉన్నాడంట. అలా కనిపించేటప్పటికి కారణం అడిగితే, ఏమండి నాకు సంతానం ప్రసాదించండి, సంతానం ప్రసాదిస్తే నేను చక్కగా ధ్యానం చేసుకుంటాను అన్నట. బాబాదేవి వల్ల కొడుకు కూడా పుట్టాడంట. స్వామీజీ అమ్మాయి అనుకున్నాడు, సర్లే కోరికలన్నీ నెరవేరినాయి అని. మరుసటి రోజు మళ్ళీ బాధగా ముఖం అంతా కళావిహీనంగా అశాంతిగా ఉందంట. కారణం అడిగాడు స్వామీజీ. అప్పుడు అతను అలా అన్నాడు, మీ దయ వల్ల ఉద్యోగం వచ్చింది, మంచి భార్య వచ్చింది, కొడుకు కలిగారు, కానీ కొడుకు నల్లగా పుట్టాడు, అదే నా బాధ కారణం అన్నాడట. చూడండి, అప్పుడు ఆయన అన్నాడు, అది కోరికలు తీరకముందు దుఃఖమే, కోరిక తీరిన తర్వాత దుఃఖమే, కారణం కోరికయే దుఃఖము అని చెప్పాడంట. ఇంకా అంతటితో అతను ఇంకా ఆ విషయాన్ని విరమించి ఇంకా తన పనిలో తను నిమగ్నమయ్యాడు. చక్కగా ధ్యానం చేసుకున్నాడు అనమాట ఆ స్వామీజీ యొక్క మాట విని. అంటే ఎన్ని కోరికలు తీరినా తీరినా కొంతసేపే సుఖం, తర్వాత మెల్లగా మళ్ళీ దుఃఖంలో పడ పడాల్సిందే. కోరిక తీరకముందు కూడా దుఃఖమే. అందుకే శ్రీకృష్ణుడు అన్నాడు, ప్రజా ప్రజహాతి యథా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవ ఆత్మనాతుష్ట స్థిత ప్రజ్ఞ తతోచ్యతే. అంటే నీ మనస్సులోని సమస్త కోరికలను విడిచిపెట్టి ఆత్మయందే రమించమని చెప్పడం జరిగిందనమాట. బాబాగారు సంతానం కలిగించగలడే కానీ వాడు ఎర్రగా పుట్టాలంటే ఎలాగండి? నీవు బొగ్గులాగా నల్లగా ఉంటే కొడుకు ఎర్రగా అలా పుడతాడు. కోరికలకు హద్దు ఉండాలి, అవగాహన ఉండాలి. ఈ విధంగా నల్లగా పుట్టడం వలన అతను నా దగ్గరకు రావడం మానేశాడు <laughs> అని ఆ స్వామీజీ చెప్పడం జరిగిందనమాట.
అంటే దీంతో బాగా అర్థమైంది స్వామీజీకి ఏమని, నేను చేయవలసింది కోరికలను తీర్చడం కాదు, కోరికలు కోరిన సంస్కారాన్ని కలిగించాలి. కోరికలు తీరినా తీరకపోయినా ప్రశాంతంగా ఆనందంగా ఉండే ఒక ప్రసాద భావాన్ని భక్తుల్లో కలిగించాలి. అదే సరైన ఉత్తమ మార్గం అని ఆయనకు అర్థం చేసుకున్నాడు ఆ స్వామి. అందుకే వేమన కూడా ఎలా అంటాడండి, ఇతరాపేక్షలు పోనడి సతతము గురుభక్తి యుక్తి సారము గనికే గతియగు బ్రహ్మానందము మదికింపుగా దోసబోదు మహిళో వేమ అని. ప్రాపంచ కోరికలను విడిచిపెట్టి గురువును భక్తితో సేవించి మోక్షాన్ని గురించిన బోధనను గ్రహించిన కానీ బ్రహ్మానందం లభించదు. అందుకే స్వామి రామాకు వారి గురుదేవులు ఇలా అన్నారండి, దైవాన్ని కలవాలని ఆయన తెలుసుకోవాలని ఆశించు, అంతేగాని ఆస్తులు సంపాదించుకోవాలని స్వార్థపరత్వం పెట్టుకోకు. కోపం, పేరాస, బంధాలన్నింటినీ వదులుకో. సమయం తప్పకుండా ధ్యానం చేయడం అలవాటు చేసుకో. ఈ నాలుగింటిని నువ్వు చేసినప్పుడే నువ్వు పరిపూర్ణుడు అవుతావని చెప్పడం జరిగిందండి. అయితే కబీర్ గారు మళ్ళీ ఒక మాట అన్నారు, ఫలాన్ని కోరి సేవా కార్యక్రమంలో పాల్గొనేవాడు హృదయపూర్వకంగా సేవ చేయలేడు. అంటే ఏదో కోరికతో చేసేటటువంటి సేవలో పరిపూర్ణత్వం ఉండదండి, హృదయపూర్వకంగా చేయలేడట. సరే, ఇంకొక కొత్త విషయం తెలుసుకోబోతున్నాం. దాసగణు విఠల సాక్షాత్కారం ప్రసాదించమని బాబాను కోరాడండి. బాబా ప్రసాదించాడా? లేదు, ఎందుకంటే అర్హత లేదన్నాడు. శ్యామాధనం ప్రసాదించమని సాయిని కోరాడు. సాయి ప్రసాదించాడా? లేదు. కారణం అతడికి ఇవ్వాల్సింది వేరే ఉందని చెప్పాడు. రేగే బిడ్డను బ్రతికించమని సాయిని కోరాడు. సాయి ప్రసాదించాడా? లేదు. కారణం రుణానుబంధం తీరిందన్నాడు. నానా చంద్రకుడు అల్లుడిని బ్రతికించమని సాయిని కోరాడు. సాయి ప్ర బ్రతికించాడా? లేదు. కారణం మోహం వద్దన్నాడు. అన్నా చించనేక సంతానం కలిగించమని బాబాని కోరాడు. బాబా తీర్చాడా? లేదు. వంశం నిలబడదు, దానికంటే చావడి మరమ్మతులు చేయించడం ఉత్తమం అని చావడి మరమ్మతులు చేయించాడు. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది? ఏది మంచిదో, ఏది హితాన్ని కలిగిస్తుందో, ఏది మనల్ని వృద్ధిలోకి శ్రేయస్సులోకి కలిగిస్తుందో, ఏది మనకి ప్రశాంతతను ప్రసాదిస్తుందో మనకంటే బాబాకే బాగా తెలుసు. అందుకే శ్యామ కూడా ఇలా అన్నాడు, సాయిని మన కోరికలతో బాధించడం ఎందుకు? బాబాకు మన అవసరాలు తెలియవని కానీ, తెలిసినా మనం ప్రార్థించిందే ఇవ్వడని కానీ భావించకూడదు. బాబా మనకు ఎప్పుడు ఏం చేయాలనుకున్నారో అదే జరగనిద్దాం, అందువల్ల మనకు సుఖశాంతులు కలుగుతాయని చక్కగా తెలిపారు. ఇక్కడ ఒక విషయం చక్కగా అర్థం చేసుకోవాలి. ప్రాపంచిక కోరికలు కోరడం తప్పు కాదండి. తీరాలన్న ఆరాటం, ఆవేదన, అసహనం వద్దంటారు స్వామి. సహనంతో ప్రసాద భావంతో ఉండమంటారనమాట.
అసలు నిశ్చలమైనటువంటి మనస్సే పరబ్రహ్మం అండి. మనస్సు చంచలత్వానికి కారణం కోరికలే. మనం ఎప్పుడూ కూడా నిశ్చలంగానే ఉంటాం ప్రశాంతంగా. కానీ ఎప్పుడైతే కోరిక వస్తుందో ఆ క్షణమే మనస్సు చంచలం అవుతుంది, బాధకు గురవుతుంది. అది మంచిదైనా చెడ్డదైనా కోరుకుంటే మాత్రం ఆ క్షణమే మనం సహజమైనటువంటి పరమానందానికి పరమశాంతికి దూరం అవుతాం. కాబట్టి కోరికే దుఃఖం, కోరికే అవరోధం. నాకు మోక్షం కలగాలన్న కోరిక కూడా ఉండకూడదు. కారణం ఆ కోరికే మనకు అశాంతిని కలిగిస్తుంది. నాకు సమాధి స్థితి కలగాలి అన్న కోరిక కూడా ఉండకూడదు. కారణం ఆ కోరికే మనకి సమాధిని కలగకుండా చేస్తుందట. కాబట్టి ఏ కోరిక లేకుండా ఉంటేనే మనకి బ్రహ్మానందం, ఆత్మానందం కలుగుతాయి, పరమశాంతి కలుగుతుంది, నిత్యశాంతి నిత్యానందం కలుగుతుంది అన్నమాట. ఆత్మ సంతృప్తి కలుగుతుంది. ఈ విధంగా ఉండడం అందరికీ సాధ్యం కాదు. కానీ మొదట మనలో ఉండే చెడు కోరికలను విడిచిపెట్టి, తర్వాత ప్రాపంచికమైన కోరికలను ఒక్కొక్కటి విడిచిపెట్టి, తర్వాత ఆధ్యాత్మిక కోరికలను మనం కలిగి ఉండాలి. నెమ్మదిగా దాన్ని కూడా ఒక్కొక్కటి విడిచిపెట్టి చివరికి మనం కైవల్య స్థితిని, అంటే నేను ఈ శరీరం కాదు ఆత్మను అన్న స్థితిని మనం పొందాలన్నమాట. సాక్షిగా ఉండాలి ఈ దేహానికి మనస్సుకి. అప్పుడే మనం మానవ జన్మను సార్థకం చేసుకుంటాం అన్నమాట. కైవల్యము మోక్షం అంటే ఏదో కాదు, నేను శరీరం కాదు లోనున్న చైతన్యాన్ని తెలుసుకోవడమే, అనుభవం పొందడమే, దాన్ని దర్శించడమే, సాక్షిగా ఉండడమే కైవల్యం. అదే బ్రహ్మజ్ఞానం, అదే ఆత్మదర్శనం, అదే మోక్షం అన్నమాట. అదే మనకి నిత్యశాంతిని ఆనందాన్ని కలిగిస్తుంది అనమాట. ఆత్మసంతృప్తిని కలిగిస్తుంది. శాశ్వతంగా మనకు దుఃఖాన్ని అశాంతిని రాకుండా చేస్తుంది అనమాట. ఈ విషయాలన్నీ చక్కగా అర్థం చేసుకొని మనం బాబా అనుగ్రహాన్ని పొందుదాం. జై సాయిరామ్, జై జై సాయిరామ్.